నల్గొండ జిల్లా గట్టుపల్ మండలంలో భారతదేశ ఔన్నత్యాన్ని దశ దిశల చాటి చెప్పిన మహోన్నత మూర్తి స్వామి వివేకానంద జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలదండలు వేసి సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు గట్టుపల్ మండల సర్పంచ్ జగన్నాథం, గట్టుపల్ మండల బీజేపీ మండల అధ్యక్షుడు రావుల ఎల్లప్ప, చిలివేరు దుర్గయ్య తదితరులు పాల్గొన్నారు.
గట్టుప్పల గ్రామ యువకులు, బీజేపీ కార్యకర్తలు, బీజేపీ గ్రామ శాఖ అధ్యక్షులు, గట్టుప్పల గ్రామ ప్రముఖులు అందరికీ ఈ సందర్భంగా అందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాం. మరి ప్రస్తుతం మన దేశంలో జరుగుతున్నటువంటి సమస్యలు, ముఖ్యంగా హిందూ సంప్రదాయం మీద అన్ని రకాలుగా అన్ని మతాల వాళ్ళు కూడా నన్ను మన మీద అక్రమాలు ఏర్పాటు చేసి మన దేశంలో మన సంస్కృతిని చెడగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి మనం అందరం కూడా వారి యొక్క ఆశయాలని ఖచ్చితంగా మనం వారి ఆశయాలను మనం మనం మననం చేసుకొని పాటిస్తే తప్ప మన భారతదేశం మన హిందువుగా ఉండటానికి వీలు పరిస్థితులు అవపడతా ఉన్నాయి. చాలా సమస్యలు ఉన్న దేశంలో ఎంతో ఎన్నో రకాలుగా బయట దేశస్తులు మన మీద దుర్మార్గమైన పనులు చేస్తూ, మత మార్పిడి చేస్తూ, హిందువుల హిందువుల మీద ఐక్యత చెడగొట్టి వాళ్ళు పబ్బం గడుపుకున్నటువంటి విషయంలో మరి మనం అందరం కూడా యువకులం కానీ పెద్దలు కానీ అందరూ కూడా మన హైందవ ధర్మం నిలవాలంటే యాక్చువల్గా వివేకానందుడు మన ప్రపంచంలో కూడా మన యొక్క హిందూ ధర్మం గురించి ప్రచారం చేసి ఇప్పటిదాకా హిందూ ధర్మం నిలబడ్డదంటే గత వంద సంవత్సరాల కంటే ముందు చికాగో నగరంలో చేసినటువంటి ఉపన్యాసం నుంచి ప్రపంచం మొత్తం కూడా మనకు దిక్సూచి అయ్యి ప్రపంచానికి ఒక మార్గదర్శనం చేసినటువంటి వ్యక్తి. మరి అందరం కూడా మన యొక్క వారి యొక్క ఆశయాలను మనం మననం చేసుకొని పాటించాలని ఈ సందర్భంగా మీరందరినీ కోరుతూ ఈ అవకాశం ఎందుకు ధన్యవాదాలు.
గట్టుప్పల గ్రామ ప్రజలందరికీ వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరుగున పడినటువంటి మన హైందవ సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పే విధంగా మనం ఈరోజు ఒక గంట సేపు ఐదు నిమిషాలు నిలబడలేకపోతున్నాం. ఇక్కడ కొన్ని పదిహేను రోజులు, నెల రోజులు సముద్ర ప్రయాణాలు చేసి ఇంగ్లాండ్, అమెరికా వెళ్ళి మన సంస్కృతి ఔన్నత్యాన్ని చాటి చెప్పిన గొప్ప నాయకుడు మన వివేకానంద. మనం ఐదు నిమిషాలు ఇక్కడ నిలబడి ఆయనకు నివాళులు అర్పించి శుభాకాంక్షలు చెప్పడానికి మనకు ఓపిక లేకపోతున్నాయి. కానీ పదిహేను రోజులు సముద్ర మార్గంలో ప్రయాణించి మన హైందవ సంస్కృతి గురించి చెప్పిండు. అమెరికాలో తిరిగే పర్యటిస్తుంటే ఒక మహిళ వచ్చేసి, నీ తెలివితేటలు చాలా బాగున్నాయి, నన్ను పెళ్లి చేసుకుంటావా, నీలాంటి కొడుకుని, తెలివిగల కొడుకుని నేను కంటాను అంటే నిన్ నన్నే నీ కొడుకులాగా స్వీకరించని అటువంటి గొప్ప సంస్కృతిని మన హైందవ సంస్కృతిని అక్కడ తెలియపరిచాడు.
అలాగే ఇంతటితో ఈ నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
వంటి కుప్పల్ మండల పెద్దలకు, గ్రామ పెద్దలకు అందరికీ నా నమస్కారం. ఈరోజు జాతీయ యువజన దినోత్సవం. ఎందుకంటే స్వామి వివేకానంద గారి జయంతి దినోత్సవాన్ని జాతీయ యువత దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఉన్న హిందూ సంస్కృతిని, మన భారతదేశం యొక్క ఆచార సాంప్రదాయాలను ప్రపంచ దేశాలకు తెలియజేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి స్వామి వివేకానంద. మన ధర్మం కోసం, మన సంస్కృతి కోసం ప్రపంచ దేశాల్లో ఉన్న అందరి వ్యక్తులకు మన సంస్కృతి ఆచార సాంప్రదాయాలను తెలియజేశాడు. చికాగో నగరంలో జరిగిన ఒక అంతర్జాతీయ సమ సంఘాల మత సంఘాల సమైక్యలో అందరూ కూడా మిగతా సంఘాలను అక్కడ ఉన్న వాళ్ళని ఆడోళ్ళారా మొగోళ్ళారా అని ప్రబోధిస్తే, కానీ వివేకానంద నా అమెరికాలో ఉన్న సోదరి సోదరి మనులారా, నా ఆడపడుచులారా, మీ అందరికీ కూడా భారతదేశ హిందూ సంస్కృతి తరపున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేయడం జరిగింది. అంటే మన సంస్కృతిని అక్కడే సోదరి సోదరి మన అనడంతో మన ఆచార సాంప్రదాయం, మన సంస్కృతి ఏ విధంగా మన దగ్గర ఉన్న మహిళలను మనం గౌరవిస్తామో వివేకానంద గారు తెలియచేయడం జరిగినది. కాబట్టి వివేకానంద యొక్క ఆచార ఏవైతే ఆశయాలు ఉన్నాయో ఆశయాలను కూడా భారతదేశంలో ఉన్న యువతి యువకులు అందరూ ప్రస్తుతం అదే అడుగుజాడల్లో నడుస్తే బాగుంటుంది అని నా ఒక విన్నపం మాత్రం. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.